ఈ ఎలక్టోరల్ బాండ్లు అంటే రాజకీయ పార్టీలు అండ్ కొంతమంది పారిశ్రామికవేత్తలు క్విడ్ ప్రోకో, నీకేంటి నాకేంటి, మేము డబ్బులు ఇస్తాం, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఏదైనా ఫేవర్ చేయండి అంటే ఈ టైప్ ఆఫ్ దీన్ని క్విడ్ ప్రోకో అంటారు కదా సార్.
అధికారంలో వచ్చినాక కాదు క్విడ్ ప్రోకో, అధికారం రాకముందు ఎవరు చేయరండి.
అదే సార్,
అధికారంలో ఉన్నవారితో క్విడ్ ప్రోకో ఉంటుంది, అధికారంలో లేని వారితో క్విడ్ ప్రోకో ఉండదు.
అదే సార్. అంటే కొంతమంది అధికారంలోకి వస్తారని అంచనా ఉన్నప్పుడు వాళ్ళకి
ఎప్పుడుందా అధికారంలో అది క్విడ్ ప్రోకో అన్నారు. అది క్విడ్ ప్రోకో అంటే అర్థం ఏంటి అంటే అధికారంలో ఉన్న వారికి ఏదైనా సహాయం చేసి మళ్ళీ సహాయం పొందడానికి క్విడ్ ప్రోకో అంటారు.
సార్. అంటే ఈ ఫార్ములా ఈ కేసులో కూడా క్విడ్ ప్రోకో జరిగింది అనేది
అప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది కదండి.
ఉన్నప్పుడే సార్, ఉన్నప్పుడే. Okay sir. And ఈ ఎలక్టోరల్ బాండ్లు అంటే గతంలో చాలా రాజకీయ పార్టీలు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా కోట్ల రూపాయలు వివిధ వ్యక్తుల నుంచి, వివిధ వ్యాపార సంస్థల నుంచి తీసుకున్నాయనే ఆరోపణలు ఉన్నాయి కదా సార్. భారతీయ జనతా పార్టీ మీద కూడా ఈ ఆరోపణ ఉంది. సో ఇప్పుడు ఈ ఫార్ములా ఈ కేసులో ఈ ట్విస్ట్ సార్, తెరపైకి ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారం వస్తుంది. ఒక కంపెనీ నుంచి ఒక 41 crores transfer అయింది, I mean electoral బాండ్ల రూపంలో BRS పార్టీకి వచ్చింది అనేది ప్రభుత్వం చెప్తున్నమాట సార్. ఈ ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారం మీద మీ కామెంట్.
అంటే ఎలక్టోరల్ బాండ్లది పొద్దున్న నుంచి ఇప్పుడు ఈవెన్ ktr కూడా అంగీకరించారు. 2022లోనే ఎలక్టోరల్ బాండ్ ద్వారా డబ్బులు ఇచ్చారు, 23లో ఈవెంట్ జరిగింది, సంబంధం ఏంది అని అంటున్నారు. కానీ అందరికీ తెలిసిన వ్యవహారం ఏది, ఎలక్టోరల్ బాండ్లు ఒక ప్రైవేట్ కంపెనీ, కార్పొరేట్ కంపెనీ ఒక రాజకీయ పార్టీకి ఎందుకు డబ్బులు ఇస్తుంది? అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి ఎందుకు డబ్బులు ఇస్తుంది? ఎవరు చారిటీ కాదు కదా. ఐడియాలజికల్గా ఏదన్నా కామనాలిటీ ఉంటే కొంత ఇవ్వచ్చు, కానీ ఇక్కడ ఐడియాలజికల్ కామనాలిటీ ఏం లేదు. అందువల్ల ఒక రాజకీయ పార్టీ ఒక రాజకీయ పార్టీకి ఒక కార్పొరేట్ కంపెనీ విరాళం ఇచ్చింది అంటే ఆ రాజకీయ పార్టీ నుంచి ఫేవర్స్ పొందడం కానీ ఆ రాజకీయ పార్టీ విధానాల్ని ప్రభావితం చేస్తానికే వీళ్ళు చేస్తుందని సుప్రీంకోర్టే వ్యాఖ్యానించింది. నేను చెప్పడం కాదు. ఎలక్టోరల్ బాండ్ల పైన సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మక తీర్పులో కూడా ఇవి రాజ్యాంగ విరుద్ధం అని కొట్టివేస్తూ ఇది పాలిటిక్స్ అండ్ బిజినెస్ నెక్సెస్, ఇది క్రోనిజానికి కారణమవుతుందని సుప్రీంకోర్టు చెప్పింది. అందువల్ల ఎలక్టోరల్ బాండ్స్లో ఏ కార్పొరేట్ సంస్థ కూడా చారిటీతో పార్టీలకు డబ్బులు ఇవ్వదు. అందులో ఇది మొదటి ఫ్యాక్టర్. రెండో ఫ్యాక్టర్, అధికార పార్టీకే ఎలక్టోరల్ బాండ్ల ద్వారా అత్యధికంగా డబ్బు ఎందుకు ముడుతుంది అంటే అధికార పార్టీకే 90% 95% డబ్బులు ఎందుకు పోతాయి? ఇప్పుడు దేశంలో అత్యధికంగా ఎలక్టోరల్ బాండ్ల ద్వారా డబ్బులు భారతీయ జనతా పార్టీకి వెళ్ళాయి కదా. సో బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్కి వెళ్ళాయి, తెలంగాణలో BRSకి వెళ్ళాయి. ఎవరు పవర్లో ఉంటే వాళ్ళకే ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా డబ్బులు ఎందుకు పోతాయి? సో అది రెండో ఫ్యాక్టర్, సర్కమస్టెన్షియల్ కనబడుతుంది కదా. మూడో ఫ్యాక్టర్ ఏంటంటే మీరు ఏ ఫేవరు ఇప్పుడు ఇక్కడ ktr కూడా అంగీకరిస్తున్నాడు, మాకు ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా డబ్బులు ఇచ్చిన మాట నిజం. ఆ కంపెనీకి 1 year తర్వాత ఈ ఫార్ములా E కార్ కేసులో కాంట్రాక్ట్ ఇచ్చారు కదా, దానికి దీనికి సంబంధం ఏంటి అని. అంటే ఒక ఈ కార్పొరేట్ సంస్థలకు మరి ఆ రెండింటికి మధ్య లింక్ ఉందా లేదా అనేది ఎస్టాబ్లిష్. ఏ లింకు లేకుండా ఎందుకు డబ్బులు ఇస్తాడు ఎవరైనా అంటే ఏదో ఒకటి ఆశించే ఇస్తారు కదా అనే క్వశ్చన్ ముందుకు వస్తుంది. అందువల్ల the very scheme of electoral bonds itself is political corruption పెంచేటువంటి పనికిమాలిన స్కీమ్ అది. అందులో ట్రాన్స్పరెన్సీ కూడా లేదు. ట్రాన్స్పరెన్సీ లేకుండా ఎప్పుడు ఉంటావు? ఇప్పుడు నేను టీవీలో విశ్లేషిస్తున్నా, ఇంత బహిరంగంగానే విశ్లేషిస్తున్నా కదా. అదే నేను సిగరెట్ తాగాలని అనుకోండి, సిగరెట్ కూడా బహిరంగంగా తాగే వాళ్ళు ఉంటారు, గంజాయి తాగేవాడు బహిరంగ తాగుతాడు, ఆ చాటుకు మాటు తాగుతాడు. అందువల్ల చాటుకు మాటుకు జరిపే కార్యక్రమం ఏది కూడా సరైన కార్యక్రమం కాదు, చీకటి దందానే అవుతుంది. ఎలక్ట్రల్ బాండ్ యొక్క దాని క్యారెక్టర్ స్ట్రక్చరే చీకటి దందా. దాంట్లో సమాచారాన్ని సీక్రెట్గా పెడతారు. ఎందుకు పెట్టాలి సమాచారం సీక్రెట్గా? పబ్లిక్గా ఓపెన్గా పెడతలేరంటే మీకు ఏదో తప్పుడు పని చేస్తేనే కదా పెట్టారు. అందువల్ల ఏ రకంగా చూసినా electoral bonds independent of Formula E car case, BRS, KTR దీనికి సంబంధంతో లేకపోయినా చూసినా ఎలక్ట్రల్ బాండ్ ఇది పొలిటికల్ కరప్షన్కు ఒక ఉదాహరణ. అందులో ఎవరికి అనుమానాలు లేవు. ఇది పొలిటికల్ కరప్షన్కు, క్రోనీజానికి పెంచినటువంటి ఒక పనికిమాలిన స్కీమ్. అందుకే సుప్రీంకోర్టు కొట్టేసింది.